పత్తికి వరంగల్ ఎనుమాముల మార్కెట్, ఉల్లిగడ్డకు మలక్పేట్, కూరగాయలకు మోండా మార్కెట్ ఎలా ప్రసిద్ధి చెందాయో మక్కబుట్టలకు నిజామాబాద్ జిల్లా అంకాపూర్ అంతలా గుర్తింపు సాధించింది. తెలంగాణ రాష్ట్రంలో ఏకైక పచ్చి మక్కబుట్టల సంతగా అంకాపూర్ మార్కెట్ నిలుస్తోంది. ప్రాంతాలను బట్టి మొక్కజొన్న పొత్తులు, మొక్కజొన్న కంకులు, మక్కబుట్టలు అని వ్యవహరిస్తూ ఉన్న ఉత్తర తెలంగాణలో మక్కబుట్టలు పేరు చెబితేనే నోరూరుతూ ఉంటుంది. సీజన్ ప్రారంభం కావడంతో తాజా మొక్కజొన్న కంకుల కోసం వ్యాపారులు అంకాపూర్ మార్కెట్కు క్యూ కడుతున్నారు. దీంతో ప్రత్యక్షంగా పరోక్షంగా వందలాది మందికి ఉపాధి లభిస్తూ ఉండగా రైతులకు లాభదాయకమైన ఆదాయం అందివస్తోంది. మక్కబుట్టల సాగుతో సిరుల పంట పండిస్తున్న అంకాపూర్ మొక్కజొన్న రైతులపై నేలతల్లి ప్రత్యేక కథనం.
పత్తికి వరంగల్ ఎనుమాముల మార్కెట్ ఎలా ఫేమసో పచ్చి మక్కబుట్టకు అంకాపూర్ మార్కెట్ అదేవిధంగా ఫేమస్ అయింది. ఇంతకీ అంకాపూర్ పచ్చి మక్కబుట్టల మార్కెట్ ఏ విధంగా ఉంది, రైతులు ఈ పంటను సాగు చేయడానికి కారణాలేంటి, మార్కెటింగ్ సదుపాయం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పచ్చి మక్కబుట్ట సాగు చేసే వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇక్కడనే ఈ పంట దాదాపు 70 నుంచి 80 రోజుల్లో పంట సాగు చేస్తారు. 80 రోజుల్లోనే పంట చేతికి వస్తుంది. 3 నెలల పాటు ఈ సీజన్ ఉంటుంది. సీజన్ మొత్తం కూడా పెద్ద ఎత్తున మక్కబుట్టలు ఇక్కడ ఉత్పత్తి అయితే ఇక్కడ నుంచి వివిధ మార్కెట్లకు కూడా తరలి వెళ్తారు. అంకాపూర్ ఈ గ్రామంలోనే పంట పండించి ఇక్కడ నుంచే మార్కెటింగ్ సౌకర్యం కూడా కల్పించారు. విత్తనం కూడా ఇక్కడి విత్తనమే వీళ్ళు సాగు చేస్తుంటారు. ఒక ఎకరానికి 5 నుంచి 6 టన్నుల మేర దిగుబడి వస్తుందని కూడా రైతులు చెప్తున్నారు. ప్రతి ఏటా మక్క బుట్టలు సాగు చేసే రైతు కుటుంబం అంతా ఉంది. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, అంటే ఎట్లా ఉంటుంది మక్క బుట్టల సాగుకు మన అంకాపూర్ ప్రత్యేకత ఉంది, ఒక మంచి పేరు కూడా ఉంది. ఎట్లా సాగు చేస్తారు, ఎట్లా ఉంటుంది దిగుబడి?
గిట్టుబాటు ధర ఈ సంవత్సరం 50 నుంచి 60 వేలు వస్తున్నాయి. 50 నుంచి 60 వేలు వస్తున్నాయి.
మీరు విత్తనం ఎట్లా తెచ్చుకుంటారు? ఇటు విత్తనం ఎట్లా ఉంది, మార్కెటింగ్ సౌకర్యం ఎట్లా ఉంది మీకు?
మార్కెట్ సౌకర్యము మాకు దగ్గర ఉన్నట్లు మాకేం ఇబ్బంది లేదు.
ఎట్లా దిగుబడి ఎట్లా ఉంది సార్?
మంచిగానే ఉన్నది.
అంటే పంట సాగు చేస్తే లాభం ఉంటుంది మాకు ఇది పచ్చి
మేము చేస్తే లాభం, మేము చేయకుంటే లాభం లేదు. ఏం లేదు, ఇప్పుడు మాకు చేతికి వచ్చింది మక్కనే, తర్వాత పసుపు అది ఎంతతో తెలియదు.
ఎట్లా ఉంది సార్? అంటే సార్ మీరు ఇక్కడ నుంచి కొనుగోలు చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి ఇక్కడనే సెటిల్ అయి ఉన్నాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏంటంటే ఎండాకాలంలో ఏం ప్రిఫరెన్స్ అంటే వేరే పంటలు ఏం పెట్టుకోరు. ఇక్కడ ఎట్లా అంటే ఇక ముందు మక్క పెట్టుకుంటేనే డబ్బులు వస్తాయన్న ఉద్దేశంలో రైతు ఆలోచించుకుంటాడు. దాని తగ్గట్టు ఎరువు కానీ అన్నీ కానీ దాన్ని తగ్గట్టు చేసుకుంటాడు. ఈసారి దేవుడి దయ వల్ల 9 నుంచి 10, 11 రూపాయల మధ్యలో ధర పలుకుతుంది. దానివల్ల రైతుకు చాలా సంతోషంగానే ఉన్నది. వచ్చి ఒక ఎకరానికి 5 నుంచి 6 మధ్యలో టన్నులు వెళ్తుంది. దాని తగ్గట్టు రేటును తగ్గట్టు ఈ రేట్లను బట్టితే మినిమం 55,000 నుంచి 60,000, 65,000 మధ్యలో రైతుకు డబ్బులు వస్తాయి.
అంకాపూర్ రైతులు పెద్ద ఎత్తున పచ్చి మక్క బుట్ట సాగు చేస్తుంటారు. ఆ సాగు మన జిల్లాతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాలకు కూడా ఇక్కడ నుంచి సరఫరా చేస్తుంటారు. అయితే ఈసారి ముందస్తుగా కురిసిన వర్షాలతో పాటు దిగుబడి బాగా బాగా వచ్చిందని చెప్పి రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎకరానికి దాదాపు 5 నుంచి 6 టన్నుల పచ్చి మక్క బుట్ట దిగుబడి వస్తుంది. దాంతోపాటు ఈసారి మంచి లాభాలు వస్తున్నాయని చెప్పి కూడా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పంటల సాగులో దేశ స్థాయిలో గుర్తింపు సాధించిన రైతులు మక్కబుట్టల సాగులోనూ తమ ప్రత్యేకతను చాటుతున్నారు. జిల్లాలో 10,000కు పైగా ఎకరాల్లో మొక్కజొన్న సాగులో ఉంది. ప్రధాన పొలంలో అంతర పంటగా మొక్కజొన్న సాగు చేసి సిరుల పంట పండిస్తున్నారు. సాగు చేసిన చోటే పంటను విక్రయిస్తూ రైతులు పెట్టుబడి ఖర్చులను తగ్గించుకుంటున్నారు. ఇక దళారుల ప్రమేయం లేకుండా రైతుల దగ్గరకు వ్యాపారులొచ్చి కొనుగోలు చేస్తుండడం ఇక్కడి ప్రత్యేకత. ప్రతి సీజన్లో సుమారు 50 కోట్లకు పైగా వ్యాపారం చేస్తున్నారంటే ఈ మక్క బుట్టలకు ఏ మేరకు గిరాకీ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అంకాపూర్ రైతుల మక్క బుట్టల సాగుతో ఏ మేరకు లాభాలు గడిస్తున్నారు, పంట సాగు, విత్తనం, మార్కెటింగ్ అంశాలపై రైతులు ఏమంటున్నారు ఇప్పుడు చూద్దాం.
ఏటా మక్క బుట్టలు ఇక్కడ నుంచి వివిధ రాష్ట్రాలకు సప్లై అవుతుంది. మంచి క్వాలిటీ పంట పండించడంలో రైతులు అందవేసిన చేయి. ప్రస్తుతం మనతో రైతులు ఉన్నారు, రైతు ప్రతినిధులు ఉన్నారు. మాట్లాడించారు సార్, అంటే మక్క బుట్టలకు ఎందుకు ఈ అంకాపూర్ ఫేమస్ అయింది, ఎట్లా ఉంటుంది ఇక్కడ పంట?
మక్కబుట్ట ఫేమస్ అంటే ఇది ఒక 50 సంవత్సరాల కిందట మా బాపుల కాలంలో పచ్చిబుట్ట అమ్మటం చాలు చేసిండ్రు. ఆర్మూర్కి వెళ్ళి తెలుగు వాళ్ళు పండ్లు కూరగాయలు అమ్మే వాళ్ళు అందరూ వచ్చి చిక్కలలో వచ్చి సైకిళ్ళ మీద కట్టుకపోయి స్టార్టింగ్ కాల్చుకుంటా అమ్ముకుంటా సూరైంది. అప్పటి తర్వాత జగిత్యాల నుంచి మార్కెట్ బేరకాలు వచ్చి తీసుకుపోవడం జరిగింది. లారీ మీద తీసుకుపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ హైదరాబాద్ వాళ్ళు మార్కెట్కు చాలా అయింది. పచ్చిబుట్ట మా దగ్గర నడుస్తుందని చెప్పి డైలీ 10 లారీల చొప్పున తీసుకుపోవడు అమ్ముడు చాలు చేసుడు అయింది. ఇది ఒక 20 సంవత్సరాల నుంచి హైదరాబాద్ చాలా అయింది మార్కెట్. తర్వాత మొత్తం అన్ని స్టేట్ల నుంచి అచ్చుడు నడుస్తుంది వ్యాపారం.
ఏటా ఎన్ని కోట్ల వ్యాపారం జరుగుతుంది ఇక్కడ, ఎన్ని నెలల పాటు సీజన్ ఉంటుంది?
ఇది మాది మక్కబుట్ట చాలా నుంచి ఒక 4 నెలలు స్టార్టింగ్ ఉంటుంది. పచ్చిబుట్ట మొత్తం 4-5 నెలలు అమ్ముతూనే ఉంటాము. ఈ ఆట సుమారుగా ఒక 5 నుంచి 6 కోట్ల దాకానే నడుస్తుంది మార్కెట్. వేరే వేరే ఇప్పుడు 3 మండలాల 4 మండలాలకి వెళ్ళి కూడా తీసుకొస్తారు మక్కబుట్ట ఇక్కడికి వెళ్ళి. అందరూ ఇక్కడనే అమ్ముకొని పోతారు.
బాగానే నడుస్తుంది.
సో మీరు చెప్పండి సార్, అంటే ankapur అంటే ఒక ఫేమస్ పచ్చిమట్టి బొక్కట్లు ఎట్లా ఫేమస్ అయింది, ఏంది ఇక్కడ స్పెషల్?
అంకాపూర్లో రైతులు అనేది ఒక్క ఎకరంలో 3 క్రాపులు తీసే పద్ధతిని పాటిస్తారు. దీనివల్ల వేరే విలేజ్లో ఏమవుతుందంటే మక్కలు చేసే వెరైటీ పెడతారు. మేమేం చేస్తాము, ఒక ఎకరంలో ఫస్ట్ మక్క పెడతాం, అది 75 డేస్కి వచ్చేదే పెడతాం. దాన్ని రాగానే అది క్రాప్ ఇట్లా తీసేస్తాం. దీనిలాగా తీసి మళ్ళీ దాంట్లో ఇప్పుడు పల్లికాయ వేసినాం, అది 75 డేస్ క్రాప్. మళ్ళీ దాని తర్వాత రెడ్ జవార్ వేస్తాం. అంటే ఒక ఎకరంలో 3 క్రాపులు తీసే పద్ధతి ankapur నుంచే స్టార్ట్ అయింది. ఇది ఎక్కడ లేదు ఈ వ్యవస్థ, ఈ నుంచే పచ్చిబుట్ట. ఇది ఎప్పుడు చాలా అయింది అంటే దాదాపు ఒక 20 నుంచి 30 సంవత్సరాల కింద మా తండ్రులు ఏం చేశారంటే ఈ బుట్టను పెట్టి ఎక్కువ తక్కువ భూమి అంటే ఈడున్న రైతులల్లా ఒక 270 మంది రైతులల్లా తక్కువ భూమిలో ఎక్కువ క్రాప్ తీయడానికి, ఎక్కువ ఆదాయం చేయడానికి ఈ ప్లాను పాటించారు అన్నట్లు. దీనివల్ల ప్రతి ఒక్క రైతు కంపల్సరీ 3 క్రాపులు తీయాల్సిందే. ఆదాయం కూడా అట్లా ఒక ఎకరానికి 20,000, ఇప్పుడు ఒక ఎకరానికి సోయా వేస్తాం 20 నుంచి 30,000 వస్తాయి.
అంటే మార్కెటింగ్ ఎట్లా ఉంటుంది ఇక్కడ? పంట మీరే పండిస్తారు, మార్కెటింగ్ సిస్టమ్ ఎట్లా ఉంది?
ఇక్కడ నుంచి మార్కెటింగ్ అంటే నాగ్పూర్ వెళ్తుంది, హైదరాబాద్ వెళ్తుంది, వరంగల్ వెళ్తుంది, మంచిర్యాల వెళ్తుంది, బెల్లంపల్లి వెళ్తుంది, ఇటు నాందేడ్ వెళ్తుంది. అంటే ప్రతి అంటే ఒక స్టేట్లో ఇప్పుడు మన తెలంగాణ కాకుండా ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక ఇట్లా 3-4 స్టేట్లకి ఇక్కడ నుంచి లోడ్ అవుతుంది.
దీంట్లో షార్ట్ డ్యూరేషన్, లాంగ్ డ్యూరేషన్ రెండు ఉంటాయి. మేము పచ్చిబుట్టకు వాడేదంతా షార్ట్ డ్యూరేషన్. షార్ట్ డ్యూరేషన్ అంటే 70 రోజుల నుంచి 80 రోజుల్లో కోతకు వచ్చేస్తుంది. లాంగ్ డ్యూరేషన్ అంటే మక్కలు చేసేది కాబట్టి టైం పడుతుంది, అది 100 రోజులు కానీ 120 రోజులు కానీ పడుతుంది.
మార్కెటింగ్ సిస్టమ్ ఎట్లా ఉంటుంది? అంటే మీరు పంట పండించి కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు, విత్తనం కావచ్చు, ఎట్లా ఉంటుంది?
విత్తనం తీసుకున్న తర్వాత పంట కోతకు రాకంటే ఒక 10 రోజుల ముందు వ్యాపారస్తులు వస్తారు, వాళ్ళకి చూపిస్తాం ఫస్ట్ తోట ఎకరానికి ఇంత అని. మాకు నచ్చితేనేమో వాళ్ళకి గుత్తగా ఇచ్చేస్తాం, లేదంటే ట్రాలీ ఆటోలో తీసుకొచ్చి అమ్ముతాం. అది కుదరకపోతే కిలోలో ఇస్తాం. 3 రకాలుగా ఏదైనా ఒక రకంగా అమ్మేస్తాం.
మక్కబుట్ట పండిస్తున్న చాలా ఏళ్ళ నుంచి ఎట్లా ఉంది సార్ వ్యాపారం?
ఒక బుట్ట 3 నెలలు సార్ దాదాపు, ఒక 2 నెలలు బాగానే వస్తుంది. దీంతో వ్యాపారస్తులు మిగతా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాలో మొత్తం వస్తారు. ఇటు చుట్టుపక్కల మహారాష్ట్ర బార్డర్.
మనది స్పెషాలిటీ అంటే తెంపిన రోజే ఇచ్చేస్తారు, ఫ్రెష్గా ఉంటుందా, ఎట్లా, ఎందుకు ఇక్కడికి వస్తుంది?
మేము రోజు రోజు ఫ్రెష్ మాల్ డైలీ కొనవుతారు, వస్తారు. సాయంత్రం వరకు అమ్ముడు పోతుంది, సాయంత్రం వరకు అమ్ముడు పోతుంది. మళ్ళీ రేపు మళ్ళీ ఫ్రెష్ మాల్. అట్లా ఆ వ్యాపారస్తులకు మేము మంచిగా సహకరిస్తాం. డైలీ వారిగా మంచిగా వస్తారు, వ్యాపారం రోజు మంచిగా నడుస్తుంది.
ఈసారి ఎట్లా ఉందంటే సీజన్ ఎట్లా ఉంది, పంట ఎట్లా వచ్చింది సార్?
ఈసారి మక్క పంట పర్వాలేదు, బాగానుంది.
రేటు?
రేటు 4,000 నుంచి 6,500 దాకా అమ్ముతుంది ఆటో ట్రాలీ.
అంకాపూర్కు బ్రాండ్ తెచ్చిన రైతులు ఈ పంట పండించిన నాటి నుంచి లాభాల బాటలో పయనిస్తున్నారు. మంచి క్వాలిటీ ఉన్న విత్తనాలు నాటి తక్కువ సమయంలో చేతికొచ్చే పంటని ప్రజలకు అందిస్తున్నారు. దీంతో ఈ మక్కకు డిమాండ్ ఏర్పడింది. ఒక నిజామాబాద్ అంకాపూర్లో పండించే పంట రాష్ట్ర నలుమూలలతో పాటు మహారాష్ట్రకు కూడా సప్లై అవుతుంది. నిత్యం వేల రూపాయల మార్కెట్ ఇక్కడ జరుగుతుంది.
అంకాపూర్లో పచ్చి మక్కబుట్టల సీజన్ ప్రారంభం కావడంతో 4 నెలల పాటు ప్రత్యక్షంగా పరోక్షంగా వందలాది మందికి ఉపాధి లభిస్తోంది. ప్రతిరోజు 10 టన్నులకు పైగా విక్రయాలు జరుగుతుండటంతో ఆ మేరకు హమాలీలకు చేతి నిండా పని దొరుకుతోంది. వర్షం పడి వాతావరణం చల్లబడితే ఒక ధర, పొడి వాతావరణం ఉంటే మరో ధర ఉంటుంది. ఒక్క ఆటో ట్రాలీలో 1200కు పైగా కంకులుంటాయి. డిమాండ్ను బట్టి 4000 నుంచి 7000 వరకు వ్యాపారులు పచ్చి మక్కలను కొనుగోలు చేస్తున్నారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర దొరకడంతో పాటు కూలీలకు చేతి నిండా పని, వ్యాపారులు సైతం 4 రాళ్లు వెనకేసుకునేలా అంకాపూర్ మార్కెట్ సిరుల వర్షం కురిపిస్తోంది.
రైతులు పండించిన పంటని వ్యాపారులు కొనుగోలు చేస్తారు. ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తుంటారు. ప్రస్తుతం అంతా మంచిర్యాలకు చెందిన వ్యాపారి ఉన్నారు. సార్ చెప్పండి, మిగతా అంకాపూర్కు మిగతా మార్కెట్కి ఏం తేడా ఉంటుంది? ఎందుకు ఇక్కడ మీరు కొనుగోలు చేస్తారు?
అంకాపూర్ అనేది పంటకు చాలా ప్రాధాన్యం ఇస్తారు. రెండోది ఏంటంటే వీళ్ళు ఎంత బిజీ వర్క్ ఉన్నా కానీ, ఎంత పెద్ద రైతు అయినా కానీ ఎర్లీ మార్నింగ్ అంటే తోటలకు పోయి ఎట్లా ఉంది, షీడ్ ఏంటిది, వాళ్ళు ఏం స్ప్రే చేయాలా ఎట్లా అనేది చాలా కేర్గా తీసుకుంటారు. మంచి పంటలు తీస్తారు ఇక్కడ. మేము వచ్చి 95 నుంచి వస్తున్నాం ఇక్కడికి. చాలా అంటే ఎక్కడ లేని పంటలు ఇక్కడ తీస్తాడు, మంచిగా ఉంటుంది పంటలు.
పచ్చి మక్క బుట్టకి ఇక్కడ ఫేమస్. ఇక్కడ నుంచి మీరు కొనుగోలు చేస్తారు, ఎక్కడెక్కడ సప్లై చేస్తారు, ఎట్లా ఉంటుంది?
అవునండి, మేము యాక్చువల్ వచ్చి మాది మంచిర్యాల, గోదావరిఖని, కాగజ్ నగర్, బెల్లంపల్లికి మేము ఇక్కడ నుంచి టమాటా అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తామండి. కాకపోతే అన్నిటికన్నా మక్కా బుట్ట ఏంటంటే ఇది ఫ్రెష్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మార్నింగ్ 3కి వెళ్తారు తోటలోకి, తెచ్చి మార్నింగే ఇక్కడ సేల్ చేస్తారు. దాని ద్వారా ఏంటంటే ఆ గింజలో ఉన్న పచ్చిదనం అనేది ఆరిపోదు, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మక్క గారెలు కానీ మక్కలు కానీ చాలా ఇష్టపడతారండి. నేను సుగా డైలీ మా ఇంటికి ఇక్కడ నుంచే డైలీ వెహికల్లో పంపిస్తాను తిననికి, పిల్లలకి ప్రత్యేకంగా, ఎవరికైనా ఫ్రెండ్స్ కానీ కూరగాయలు కానీ చాలా కేర్గా చాలా కష్టపడి పండిస్తారండి.
చాలా రోజుల నుంచి మీరు వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడ చేస్తుంటే వ్యాపారం ఎట్లా ఉంది సార్? ఎప్పుడైనా నష్టాలు చవి చూసిందా లేకపోతే పర్లేదా ఇక్కడ?
సార్, అంకాపూర్ రైతులు, ఆర్మూరు చుట్టుపక్కల రైతులు ఎవరైనా కానీ చాలా మంచి వాళ్ళు సార్. మాకు ఈరోజు టమాటా తోట తీసుకున్నాము, 10,000 లాస్ వచ్చింది రెడ్డి సాబ్ అంటే అమౌంట్ తగ్గించి తీసుకుంటారు. వేరే ఊర్లలో ఎట్లా ఉంటారంటే ఏజెంట్లు ఉంటారు. ఇక్కడ ఏజెంట్ అనేది ఎవరు ఉండరు. రైతు మేము అంటే మేము కొనేవాళ్ళము, రైతు అమ్మేవాళ్ళు. ఏజెంట్ అనేది ఇక్కడ దళారులది ఏముండదండి. కాకపోతే కొత్తిమీరలో లాస్ అయినాం అనుకో 1 lakh rupees, ఇట్లా రెడ్డి సాబ్ లాస్ అయినాం ఎట్లా అంటే సరే బిడ్డ ఒక 20,000 కట్ చేసి ఇచ్చాన ఒక మంచితనంతోనే మేము వ్యాపారం ఇక్కడికి రావడం జరుగుతుంది.
మక్కా బుట్ట కోసం వస్తాం, ప్రతి సంవత్సరం వస్తాం. మక్క బుట్ట మంచిగా ఉంటుంది, మంచి ఆదాయం వస్తుంది మాకు కూడా. ప్రతి సంవత్సరం వస్తాం, తీసుకెళ్తాం, బాగుంటుంది.
ఇక్కడనే ఉంటుందా, వేరే దగ్గర కూడా దొరుకుతాయి మక్క బుట్ట?
వేరే దగ్గర అంటే మాకు అటు లోకల్ దొరుకుతాయి, కాకపోతే అక్కడ తీసుకోము, ఇక్కడ వచ్చి తీసుకుంటాం, బాగుంటుంది.
ఎందుకు అంకాపూరే ఎందుకు
అంటే ఫేమస్, మంచిగా ఉంటుంది. బుట్ట కూడా తినడానికి టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ప్రతి సంవత్సరం వస్తాం.
ఎన్ని నెలల పాటు ఇది ఉంటుంది? మీరు ఎన్ని నెలలు బిజినెస్ చేస్తారు? ఎట్లా ఉంటుంది?
ఇది మేమైతే ప్రస్తుతం 3 మంత్స్ వస్తాం. నాన్ స్టాప్ 3 మంత్స్ డైలీ వస్తాం, డైలీ తీసుకుపోతాం.
మక్కబుట్టల మార్కెట్కు తెలంగాణలో ankapur మార్కెట్ ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఏటా 50 కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఇటు రైతులు, ఇటు వ్యాపారులు ఉమ్మడి రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర కూడా ఇక్కడ నుంచే సప్లై చేస్తారు. ఇక మార్కెట్ జరిగిన రోజులు కూలీలకు కూడా పని విపరీతంగా డిమాండ్ ఉంటుంది. దాదాపుగా 4 నెలల పాటు ఈ మక్కబుట్టల వ్యాపారం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఉదయం 6 గంటలకు ప్రారంభమయ్యే మార్కెట్ మధ్యాహ్నం వరకు కూడా కొనసాగుతుంది. ఇక్కడ మనతో పాటు కూలీలు కూడా ఉన్నారు వీడీసీకి సంబంధించి. సో ఎట్లా ఇక్కడ వ్యాపారం ఎట్లా ఉంటుంది? ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది మార్కెట్?
పొద్దున్న 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. 10, 11 గంటల దాకా మక్కబుట్ట 12 గంటల దాకా వస్తుంది. పొద్దున్న కూరగాయలు వస్తాయి. మళ్ళీ ఒకటి వాళ్ళకి వేరే దగ్గరికి రైతులు వస్తారు, బేరగాలు వస్తారు, కొనుక్కెళ్తారు. చుట్టుపక్కల గ్రామాలకి వస్తారు రైతులు గిన. ఇక్కడ దాదాపు ఒక 10 ఊర్ల దూరంకి వస్తాయి ఇక్కడికి అమ్ముదానికి. కొనుక్కొని వాళ్ళు వేరే దగ్గర అమ్ముకుంటానికి వెళ్తారు. ఆదిలాబాద్ ఏంది, మహారాష్ట్ర ఏంది, ఇక్కడ ఎక్కడికైనా వెళ్తారు. ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్తారు మక్కబుట్ట.
అంటే ఏంది ankapur మక్కబుట్టలు ఫేమస్ ఏంది? ఇంతగానో ఫేమస్ ఏంది? మన మార్కెట్కి ఎట్లాంటి గుర్తింపు ఉంది?
ఈయన ఈ 10 ఊళ్ళకి వస్తారు మక్కబుట్ట. 10 ఊళ్ళ నుంచి 15 ఊళ్ళ నుంచి వస్తారు. దేగే, మచ్చర్ల, ఆలూరు, ఈ పల్లె తిరుగుతులు పల్లెలు, జౌరంపల్లి, మస్తు ఊళ్ళో వస్తారు ఇక బాగా.
ఎన్ని నెలల పంట, ఎట్లా ఉంటుంది వ్యాపారం?
సుమారు 80 నుంచి 90 రోజుల పంట. 90 రోజులకు వ్యాపారం వస్తారు. ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వస్తారు. సుమారు ఇది 40 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇది మా తాతలు మా వాళ్ళు పండించిన సంది ఇదే మార్కెట్, చిన్న మార్కెట్. మొట్టమొదటి మార్కెట్ ముహూర్తం కాట ముహూర్తం చేసింది పట్టింది మేమే అంకాపూర్లో.
ఎక్కడెక్కడికి పోతాయి ఇక్కడ నుంచి? ఇక్కడ మీరు పండించిన పంట
ఆదిలాబాద్ పోతాయి, ఆదిలాబాద్ పోతాయి, హైదరాబాద్ పోతాయి, కరీంనగర్ పోతాయి, జగిత్యాల పోతాయి, మహారాష్ట్ర పోతాయి, ఎక్కడనో పోతాయి. ఒక 20-30 ఎటో పోతాయి, ఏడంటే పోతాయి. మస్తుగా దునియా అక్కడ మస్తు మస్తు వెళ్తాయి.
ఎట్లా డిమాండ్ అంటే ankapur మక్కబుట్ట అంటే డిమాండ్ ఉంటుంది, ఎట్లా ఉంటుంది అసలు?
డిమాండు అంటే మంచిగా పంట పండిస్తారు, మంచిగా ఉంటుంది, పచ్చదనం ఉంటుంది, వెరైటీ ఇత్తనం మంచిది పెడతారు. పిరమైనా కానీ మంచిగా కొనుక్కుంటారు ఇత్తనం మంచిగా అయితే పోతుంది అట్లా.
ఎట్లా ఒక్కొక్క లారీ నింపనీకి ఎట్లా?
సంచికి 15 రూపాయలు, 12 రూపాయలు ఇట్లా ఉంటుంది. చిన్న సంచికి 10, పెద్ద సంచికి 15.
ఈసారి ఎట్లుంది మార్కెట్?
ఈసారి మంచిగా ఉంది.
మక్కబుట్టల వ్యాపారానికి ankapur చాలా ప్రసిద్ధి చెందింది. చూడొచ్చు, పచ్చి మక్కబుట్టలు ఇక్కడ నుంచే కొనుగోలు చేస్తారు. వివిధ రాష్ట్రాలకు కూడా ఇక్కడి నుంచి సప్లై అవుతుంది. ఇటు వ్యాపారులు, రైతులు వీళ్ళంతా కూడా మక్కబుట్టల వ్యాపారం పైన నిత్యం జీవనోపాధి పొందుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. రైతులకు మాత్రం మక్కబుట్టలు ఒక వరంలా మారిందనే మనం చెప్పుకోవచ్చు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.